హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి పనస పండు అండి. తమ్ముళ్ళు అయితే చూసారు కదా, పనస పండుతోటి నేనైతే ఇవాళ కూర చేశాను. ఫస్ట్ టైం నాకు దీంతో కూర చేస్తారని కూడా తెలియదు, కానీ షాప్ కూరగాయలకి వెళ్ళినప్పుడు అతనైతే చెప్పాడు ఇది వండుతారని. సో నేనైతే తీసుకొచ్చి 2-3 వీడియోలు అయితే చూసి నా సొంతంగా అయితే నేను ఇది చేశాను. చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పనస పండు తీసుకొచ్చి ఇట్లా కట్ చేసుకున్నాను. చేతిలో ఆయిల్ రాసుకోవాలి, కత్తిపీటకు ఆయిల్ రాసుకోవాలి. మీరు చాకుతో కోస్తే మాత్రం చాకుకు మీరు అది తీసుకుంటారు కట్ చేయడానికి, దాన్ని కూడా ఆయిల్ రాసేసి కట్ చేసుకోండి. లేదంటే చేతులకు ప్లాస్టిక్ గ్లౌజెస్ దొరుకుతాయి కదా, అవైనా సరే వేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం అంటుకుంటుంది అనమాట అది. అందుకని చేతులకు ఆయిల్ అయినా గ్లౌజులు అయినా వేసుకొని చేసుకోవచ్చు, అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వీటిని కట్ చేస్తున్నాను. పైన తోలైతే తీసిచ్చిండు ఆయన. ఇప్పుడు ఇదైతే నేనంతా మొత్తం చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేశాను. వీటిలో గింజలు కూడా ఉన్నాయి కదా మన పనస పండు లోపల. ఇది మొత్తం అవ్వలేదు పండు లెక్క, మన కాయ గింజలు మాత్రమే వచ్చినాయి, మొత్తం అయితే రాలేదు. సో ఇదంతా కట్ చేసి నేనైతే ఇట్లా చేసి కడుగుతున్నాను. ఫస్ట్ నీళ్ళలో కడిగేసి మళ్ళీ మంచి వాటర్ పోసేసి ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి పెట్టేసాను పక్కన. తర్వాత ఇంట్లోకి ఏం కావాలో అదైతే చూద్దాం మనము. ఎప్పుడైతే మనము వీటిలోకి మసాలా అయితే తయారు చేసుకుందాము. దీంట్లో కావాల్సినవి అయితే టమాటాలు మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకొని మసాలాకు బాగా కడిగేసి కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకైతే ఇవన్నీ పడతాయి. టమాటాలు అయితే నేను ఒక చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 8 వరకు తీసుకున్నాను, పెద్దకైతే ఒక 3 అయితే సరిపోతాయి. అంటే నేను అది హాఫ్ కేజీ ఉంది, 1 కేజీ అన్నారు కానీ అదంతా తీసేసరికి హాఫ్ కేజీ వరకు వచ్చింది. అది తీసుకొచ్చి కట్ చేసి కడిగి పెట్టాను కదా. దాంట్లోకైతే మసాలాలు చూసారు కదా. ఇప్పుడైతే ఇవి వేయించుకుంటున్నాను నేను. 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను కదా, ఒక ఉల్లిగడ్డ అయితే దీంట్లో వేపడానికి, ఇంకో ఉల్లిగడ్డ పోపులోకి తీసుకున్నాను. టమాటా, ధనియాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకున్నాను. మీ దగ్గర సాజీర ఉంటే వేసుకోవచ్చు. పట్టా వేసుకోవాలి. ధనియాలు అన్నీ నూనెలో వేసుకున్నాను. టమాటా, ఉల్లిగడ్డ ప్లస్ కొబ్బరి కూడా వేసుకున్నాను కడిగి. కొబ్బరి ఇందులో ఉప్పు పసుపు వేసుకొని బాగా కలపాలి. కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఉడుకుతాయి కదా. ఆ ఉడికేటప్పుడు మనం దాంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక 3 మన టేస్ట్ తగ్గట్టు మిరియాలు కూడా వేసుకుంటాం. మేము కొన్ని మెంతులు వేసుకోవాలి, రుచి వస్తుంది దాంతో మెంతులతోని, జీలకర్ర అది.
అది వేసుకున్నప్పుడు మనము ఇప్పుడైతే ఇది పచ్చిమిర్చి వేసుకునే బదులు నేనైతే పచ్చికారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి బదులు పచ్చికారము, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా ఇందులోనే గోలిస్తున్నాను. బాగా గోలాలి, ఇవి కొంచెం మెత్తగా అవ్వాలి. నూనెలో కాబట్టి రుచిగానే ఉంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని అవి బాగా ఉడికిన తర్వాత గోలుతాయి కదా, మెత్తగా అయిన తర్వాత తీసి మనము చల్లగా అవ్వాలి. మనకు వెంటనే కావాలంటే ఫ్యాన్ కింద పెట్టుకోండి, లేకపోతే కలుపుతూ ఉంటే చల్లగా అయిపోతుంది. అది ఇంకా చల్లగా కావాలని నేనైతే ఫ్యాన్ కింద పెట్టేసి ఇప్పుడైతే ఇది పోపేద్దామనేసి కుక్కర్ పెట్టేసి కుక్కర్లో జీలకర్ర ఆవాలు వేసాను, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా, ఒక ఉల్లిగడ్డలేమో మిక్సీ పట్టడానికి వేయించుకున్నాను, ఒక ఉల్లిగడ్డ ఏమో పోపులో వేసాను, పెద్దవే ఉన్నాయి. కలమాకు వేసుకోవాలి, మన రుచి తగ్గట్టు అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలి. దీంట్లోకి పసుపు, ఇందులో కూడా పసుపు వేసుకోవాలి, అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. బాగా కలిపి ఇవి గోలాలి. గోలే వరకు మనకు రంగు మారాలి. రంగు మారే వరకు అయితే మనం నెక్స్ట్ పనసపండు నీళ్ళలో నానేసాం కదా, అదైతే బాగా కడిగి పెట్టుకుందాము. ఇంకొకసారి కలుపుదాము, ఎందుకంటే అది కొంచెం బయట పెట్టేసరికి కలర్ మారుతుంది అది. అందుకనే దాన్ని నీళ్ళలో నుంచి బాగా కలిపేసి వాటర్ అంతా తీసేసి అవి అప్పటి వరకు ఉల్లిగడ్డలు గోలుతాయి కదా, ఆ ఉల్లిగడ్డలలో మనం ఇది వేసేసుకుందాము. ఇవన్నీ చూడండి ఎంత బాగుంది. అది అతను ఏమన్నా అంటే చికెన్ లాగా ఉంటుంది, చికెన్ లాగా వండుకోవాలి. సేమ్ మటన్ చికెన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మీరు చికెన్ కూడా తినే అవసరం లేదు, ఇదే బాగుంటుంది. పనస పండుతో చాలా మంది చేస్తున్నారు, బాగుందని చెప్పాడు. సో ఓకే మనం కూడా చేద్దామని చేస్తున్నాను. ఇది వండిన తర్వాత అయితే సేమ్ చికెన్ లాగానే ఉంది, తింటే కూడా అట్లానే ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను దాని లోపల ఉన్న గింజలు కూడా వేసా. ఇది స్పెషల్గా గింజలు కూడా ఉడకబెట్టుకొని తింటారంట. నేను చాలాసార్లు అనుకున్నాను, చేయలేదు. ఇప్పుడైతే ఇందులో ఉడికింది, తింటుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలుపుతుంటేనే రుచి చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. అది కొంచెం గోలే వరకు మనం ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము. ఎంచుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకుంటే చూడండి, మీరు కొంచెం వాటర్ పోసుకొని లిక్విడ్ లాగా అయినా చేసుకోవచ్చు. నేను ఇంకా వాటర్ గిట్ట ఏం పోయలేదు, డైరెక్ట్ అట్లనే పట్టేసాను. కాకపోతే మిక్సీ ఇప్పుడు మసాలా అంతా వేసిన తర్వాత మనం మిక్సీకి లో ఉండిపోతుంది కదా, లూజ్గా ఉంటే మొత్తం వస్తుంది. నేను గట్టిగా పట్టాను కాబట్టి అందులో కొద్దిగా ఉండిపోయింది. సో మిక్సీలో కొంచెం వాటర్ పోసి ఇప్పుడు మనం వేపుకున్నాం కదా టమాటా ఉల్లిగడ్డ, ఆ గిన్నెలోకి పోసుకున్నాను నీళ్ళు. దానికి కూడా కొంచెం ఉండే అదంతా దాంట్లో వేసుకొని కలిపేసుకొని నేనైతే ఇప్పుడు ఇదంతా మసాలా వేసిన తర్వాత ఆ నీళ్ళు కూడా పోసేసాను. మనకు ఎంత కావాలో అంత నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మనకు థిక్గా కావాలా కొంచెం లిక్విడ్గా కావాలా చూసుకొని నీళ్ళు అయితే పోసుకోవాలి. అది పోసుకొని కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు అందులో వేసాము, మళ్ళీ ఇందులో కూడా కొద్దిగా వేసాము, అందుకని చూసుకొని వేసుకోండి. కారం కూడా మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కదా, ఇక కారం లాస్ట్లో చూసి వేసుకోండి. మీరు మీకు ఎంత కావాలి ఎంత తింటారో చూసి కారం ఎండిన కారం అయితే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. నాకైతే ఉప్పు కారం సరిపోయింది. మూత అయితే పెట్టేశాను నేను. మూత పెట్టేసుకొని 3-4 విజిల్, 3 కాదు ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టాను నేను. ఫస్ట్ టైం కదా అది. ఫస్ట్ అయితే బాగా ఉడకబెట్టాలంట, ఒక 40-50 మినిట్స్ పడుతుందంటే ఇంకా అంత ఎందుకు అనేసి నేనైతే కుక్కర్లో చేస్తాను. కుక్కర్లో డైరెక్ట్ వేసాను. కూరగాయ అయితే చాలా సూపర్ వచ్చింది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Like and share, subscribe. Thank you.